A P deputy C M Pawan సాగిస్తున్న సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని Janasena పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే కిలారి రోసే పిలుపునిచ్చారు. పవన్ తన ఆదాయంలో ఎనభై శాతం నిధులను పేదలకే ఖర్చు చేస్తున్నారని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ బర్త్డేని పురస్కరించుకుని అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల రవీంద్రబాబు గుంటూరు బ్రాడీపేట నిర్మల్ హృదయలోని అనాథ వృద్ధులకు, మానసిక వికలాంగులకు నిత్యావసర సరుకులు, పౌష్టికాహారం పంపిణీ చేశారు.
ప్రోగ్రామ్స్ తరచుగా మేము కండక్ట్ చేస్తున్న మాట వాస్తవం. గత ఇరవై ఏళ్ళుగా ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి డెస్టిట్యూట్స్ అనాథలకి అన్నదానం రె- రెగ్యులర్ జరుగుతుంది. కానీ బట్ వాళ్ళకి నిత్యావసర వస్తువులు కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ వాళ్ళకి కొరతగా ఉన్న కారణంగా సిస్టర్తో మాట్లాడి వారికి కావాల్సిన సోప్స్, అలాగే detergent soaps, wash soaps, tooth పేస్ట్లు, fruits, biscuits, phenyl, Lizol ఇటువంటి ఐటమ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క ఆ, అభిమానిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కాక మునిపే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సినిమా ఇండస్ట్రీలో అనేక ప్రజలను ఆదుకుంటూ, కార్మికులను ఆదుకొని, చాలామంది ఆర్టిస్టులను ఆదుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయన గుప్తదానాలు చెప్ప.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా అది చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మేకల రవీంద్రబాబు గారి ఆధ్వర్యంలో మరి నిర్మల హృదయంలో ఈ యొక్క కార్యక్రమం పండ్లు కానీ ఇతర వస్తువులన్నీ కూడా అనాథాశ్రమంలో ఈరోజు పంచడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేక గుర్తింపు. రాష్ట్రంలో మరీ ముఖ్యంగా పేద బడుగు వర్గ ప్రజలందరూ కూడా తన చేయూత ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఆయన గుర్తింపు పొందారు. ఆయన సొంత నిధులతో అటు గిరిజన గ్రామాల్లో కానివ్వండి, అక్కడ గిరిజన ఏరియాల్లో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా ఆయన సొంత నిధులతో కూడా ఈరోజు మరి రైతులతో సహా అందరు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు